అంతే అండి, డైరెక్ట్గా హెడ్ ఆఫీస్కి
అది ఎక్కడైతే మనది.
ఓకే.
సిస్టమ్
అది లింక్ పంపిస్తాను.
ఇప్పుడు వీట్రాన్స్ఫర్ లింక్ ఏమైనా పంపిస్తాం, అది ఓపెన్ చేసుకుంటే మీకు ఇదంతా వస్తుంది.
పోనీ ఓ పని చేయండి.
నమస్తే అండి. నా పేరు సాహితీ యార్లగడ్డ. నేను founder and managing director of Goa Organics అండి. సో గోవా ఆర్గానిక్స్లో skin care, hair care and wellness products ఉంటాయి. ఈ ప్రొడక్ట్స్ అన్నీ మనకి ఇప్పుడు ఆన్లైన్లో అమెజాన్, మీషో, ఫ్లిప్కార్ట్ అండ్ మన ఓన్ వెబ్సైట్ www.goaorganics.comలో అవైలబుల్గా ఉన్నాయండి. ఈ ప్రొడక్ట్స్ ఆల్రెడీ మా హైదరాబాద్లో ఒక 22 స్టోర్స్లో ఆల్రెడీ లిస్ట్ అయి ఉన్నాయండి. ఈ ప్రొడక్ట్స్ అన్నీ chemical free and harsh free products అండి. ఎక్స్క్లూజివ్గా మనకి dry fruit protein powder which is sugar free, made with dry fruits అండి. అది మన హీరో ప్రోడక్ట్. సో ఈ ప్రొడక్ట్స్ అన్నీ ఇప్పుడు మనకి ఏపీ ఛాంబర్స్ ఎక్స్పో స్టాల్లో అవైలబుల్గా ఉన్నాయండి. డిసెంబర్ 12, 13, 14 జరిగే ఎక్స్పోలో అన్ని ప్రొడక్ట్స్ డిస్ప్లేలో ఉంటాయి. సో విజయవాడ ప్రజలు ఎవరైతే ట్రై చేయాలనుకుంటున్నారో స్టాల్ దగ్గరికి వచ్చి మీరు ఈ ప్రొడక్ట్స్ని రివ్యూ చేయొచ్చండి. Thank you so much.
ఈ
మన దగ్గర హీరో ప్రొడక్ట్స్ వచ్చేసరికి డ్రై ఫ్రూట్ ప్రోటీన్ పౌడర్ అండి. And next instant millet dosa mix made with millets అండి. నో యాడెడ్ ప్రిజర్వేటివ్స్, జస్ట్ మనకి ఇన్స్టెంట్గా healthy dosas we can make it in our home kitchen అండి. అండ్ మనకి ఆల్రెడీ సోప్స్ ఉన్నాయి. సోప్స్ అన్నీ కూడా 12 flavours which is a chemical free soaps అండి. Thank you so much.
Me soaps ప్రత్యేకత ఏంటండి?
సో ఇప్పుడు మనకి ప్రస్తుత బయట ఉన్న పరిస్థితిలో పొల్యూషన్స్ అవన్నీ చాలా ఎక్కువ అయిపోయి మనకి జనరల్గా ఆర్టిఫిషియల్ కెమికల్స్ అవన్నీ మిక్స్ అయ్యి సోప్స్ అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్ బయట చేస్తున్నారండి. సో దానివల్ల మనకి ర్యాషెస్ అవన్నీ రావడం వల్ల మనకి మెడిసిన్స్ ఎక్కువ క్రీమ్స్ వాడటం వల్ల ఇంకా డ్యామేజ్ అవుతుంది మన స్కిన్. అలా కాకుండా మన ఆర్గానిక్ సోప్స్ వాడటం వల్ల ఇవి అసలు కెమికల్స్ ఏ యూజ్ చేయకుండా జస్ట్ న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో మనం తయారు చేసిన సోప్స్ అండి. సో మన దగ్గర నీమ్ తులసి ఉంది, which is good for anti bacterial, orange ఉంది, లావెండర్ ఉంది, అండ్ నెక్స్ట్ మనకి ఇంకా మిక్స్డ్ ఫ్రూట్ ఉంది. ఇవన్నీ మనం న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో హ్యాండ్ మేడ్తో హ్యాండ్తో బ్లెండ్ చేసిన సోప్స్ అండి. ఎటువంటి కెమికల్స్ లేకుండా జస్ట్ అసలు ఫోమ్ కూడా రాకుండా యూజ్ చేసే సోప్స్ అండి. మీరు ఒకసారి జస్ట్ ట్రై చేసి దాని రివ్యూ ఏంటో మీరే చెప్పాలి.